ఏం చేస్తున్నావు బిడ్డ?
వ్లాగ్ తీస్తున్నా, ఫుల్ వ్లాగ్ తీస్తున్నా.
భయపడకుండా ముందుకు పోతేనే జీవితం అనేది ముందుకు సాగుతుంది. భయం స్టార్ట్ అయిందంటే మనం ముందుకు పోలేము, అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకున్నాను. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అయితే ఈరోజు ఏదో నాకు వచ్చి రానట్ల ఒక నాలుగైదేళ్ళ నుంచి పూజ చేస్తున్నా. మామూలుగా సింపుల్గానే చేసుకుంటా, ఒక్కదాన్ని కదా, కొద్దిగా లేట్ అవుతుంది. సాయంత్రం అందరికీ పసుపు పొట్టిస్తా. ఇది నేను ఎట్లా చేసుకున్నానో మా బిడ్డ ఒకటి లాంగ్ వీడియో పెడదాము లాంగ్ వీడియో పెడదాం అంటే చేసి చేసినాం, వీడియో తీసినాము. ఇంకా ఆమె తీరినప్పుడు ఎడిటింగ్ చేస్తుంది. పోలేలు పోలేలు
బొబ్బట్లు అంటారు తెలంగాణలో ఏమో పోలేలు అంటారు.
ఆంధ్రాలోనేమో బొబ్బట్లు అంటారు.
అదే.
మొన్న చేసినప్పుడు డాడీ తినలేడు కదా, ఎట్లాగో చేస్తున్నా అని కొంచెం పప్పు ఎక్కువ ఉడకబెట్టిన. మొన్న కొంచెం చేసిన అని డాడీ తినడానికే ఛాన్స్ దొరకకపోయి కదా.
సో పోలేలు అయిపోయినాక ఏంటిది పూర్ణం బూరెలు.
పూర్ణం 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 చేసి వడ చేస్తాం. అయిపోతుంది.
This round round so ఇదేంది బూరెలు గిట్ల వేస్తారంట గైస్. గా ఇదేంటిది పూర్ణం
పూర్ణం పూర్ణం బూరెలు
పూర్ణం బోలెలు అంట. ఇవన్నీ మనకు తెలియదు.
పూర్ణం బూరెలు. అయితే నేను ఈ మధ్య నేర్చుకున్నా, ఇవి ఎక్కువ నాకు ట్రైనింగ్ కాలేదు. ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి ఇవి చేయడం నేర్చుకున్నా. అట్లా వడ
చేస్తామా వడ భయం కాదమ్మా.
చేస్తుంటే అదే వస్తుంది. భయం అని అనుకుంటే ఏ పని చేతగా. భయపడకుండా ముందుకు పోతేనే జీవితం అనేది ముందుకు సాగుతుంది. భయం స్టార్ట్ అయిందంటే మనం ముందుకు పోలేము, అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకున్నాను.
వడ గైస్.
సో ఇక్కడ మా మమ్మీ వరలక్ష్మి వ్రతంకి పూజకి మొత్తం రెడీ చేసుకుంటుంది. దేవుళ్ళకి అందరికీ ఫ్లవర్స్ ఆఫర్ చేస్తుంది. సో అక్కడ మా మమ్మీ పూజ చేస్తుంది కాబట్టి ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో నా వాయిస్ ఓవర్ ఉంది. అయితే లక్ష్మీదేవికి రెడ్ కలర్ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం అన్నమాట. అంటే లోటస్ లోటస్ ఫ్లవర్ కానీ మల్లెపూలు కానీ ఎక్కువ అంటే రెడ్ కలర్ ఫ్లవర్స్ ఏవైతే ఉంటాయో లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంట. సో నైట్ మేము మల్లెపూలు అల్లుతుంటే మా మమ్మీ చెప్పిందనమాట, లక్ష్మీదేవికి లైక్ రెడ్ ఫ్లవర్స్, రెడ్ కలర్లో ఏ ఫ్లవర్స్ ఉన్నా కానీ చాలా ఇష్టం అంట. సో ఇక్కడ మా మమ్మీ పూజ చేస్తుంది. సో మీకు ఎలా అనిపించింది మా పూజ చేయడం, మా పూజ రూమ్ కింద కమెంట్ చేయడం మర్చిపోకండి. అమ్మవారికి ఏ ఏ ఐటమ్స్ ఇష్టమో సో అవన్నీ వండి నైవేద్యం చూపిస్తుంది అనమాట మమ్మీ. ఇక్కడ ఆరతి కూడా ఇస్తుంది. సో అందరు ఆరతి తీసుకోండి. సో ఇప్పుడు ఇది ఈవినింగ్ టైం అనమాట. మమ్మీ దీపం ముట్టించి red colour flower, rose flowers ఉన్నాయి కదా, వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ లక్ష్మీదేవికి ఆఫర్ చేస్తుంది. సో ఇందాక చెప్పాను కదా లక్ష్మీదేవికి ఏ రెడ్ కలర్ ఫ్లవర్స్ అయినా సరే ఇష్టము అని. So one nought eight flowers ఓం శ్రీం శ్రీం అనే మంత్రం జపం చేస్తూ వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ లక్ష్మీదేవికి ఆఫర్ చేస్తుంది. మనకేమైనా కోరికలు ఉన్నా నిలవేరుతాయి. అంటే ఇప్పుడు మనం ఒక పూజ చేస్తున్నాము అని అంటే మన బ్రెయిన్లో ఎలాంటి సెల్ఫిష్గా ఎలాంటి నెగిటివ్ థాట్స్ అనేవి ఉండొద్దు. సో మనం ఒక దాని మీద చేస్తున్నామంటే స్టేబుల్గా ఉండి మనసు పూర్తిగా చేయాలన్నమాట. సో ఇప్పుడు మీరు ఏదైనా ట్రై చేసిండ్రు, లైక్ బిజినెస్ రిలేటెడ్ అయినా సరే, జాబ్ రిలేటెడ్ అయినా సరే, ఎగ్జామ్ రిలేటెడ్ అయినా సరే, నాకు వస్తుందా రాదా అనే థాట్ మనకు ఉండకూడదు. అది ఉంది అని అనుకో అది మనకు రాదు. సో మనం ఏదైనా చేస్తున్నాము అని అంటే ఇది నేను క్రాక్ చేయగలుగుతా, ఇది నేను పొందుతా అనే దాన్ని బట్టే ఉండాలి. సో మా పూజ ఎలా ఉందో ఎలా నచ్చిందో కమెంట్ చేయండి guys. Hope you like this video.
Video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Like చేయండి.
నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞతలు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా నేను. <laughs>